జయం జయం సదా జయం, సంఘశక్తికి జయం జయం, సహకారానికి సదా జయం. జయం జయం సదా జయం జయం జయం.
నమస్కారం. నేను సంబారం భూమయ్య, Sahakara Dharma Peetham వ్యవస్థాపక ధర్మకర్తను. ప్రియమైన సహకారవాదులారా, ప్రియమైన పౌరులారా, శుభాశిష్యులు. ఈరోజు Sahakara Dharma Peetham ఒక విశేషమైన అంశం మీ ముందుకు తెస్తుంది. భారతదేశంలో ఆర్థిక వ్యవస్థలో ఎవరి శాతం ఎంత ఉందనేది మనము భారతదేశం స్వాతంత్రం సాధించుకున్న తర్వాత మిశ్రమ ఆర్థిక విధానాన్ని అనుసరిస్తున్నామని private sector, public sector, cooperative సెక్టార్కు విధంగా పంచవర్ష ప్రణాళికలు ప్రాధాన్యత ఇస్తూ కేటాయించు చేస్తూ మనము అభివృద్ధి చేసుకుంటా ఈరోజు స్వతంత్రం వచ్చిన తొలి రోజుల్లో భారతదేశంలో వ్యవసాయ రంగానికి అనుబంధంగా వ్యవసాయ రంగానికి సహకార రంగం ఓన్లీ త్రీ పర్సెంట్ అవసరాలను తీర్చేది. కానీ స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ పంచవర్ష ప్రణాళికలు అమలు చేసిన తర్వాత ఎనిమిదవ పంచవర్ష ప్రణాళిక వరకు మనము అరవై ఏడు పర్సెంట్ సహకార రంగము రైతాంగం యొక్క అవసరాల్లో అరవై ఏడు పర్సెంట్ తీరుస్తున్నది అనేది గణాంకాలు చూపించింది. కానీ ఈరోజు మనం మార్కెట్ ఎకానమీ ఘాట్ మీద సంతకం పెట్టిన తర్వాత మనం భారతదేశంలో ఒక బాగా భారతదేశం ప్రపంచ ఆర్కెట్ మార్కెట్ ఎకానమీలో భాగస్వామి అయిన తర్వాత సహకార రంగానికి పూర్తిగా ఏమీ ప్రాధాన్యత ఇవ్వకపోవడం వలన ఈరోజు అసలు సహకార రంగమే లేదు అన్నట్టు గుర్తు ఒక అనే రకంగా ప్రభుత్వాలు వ్యవహరించింది. కానీ గత మూడు సంవత్సరాల నుంచి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం సహకార రంగానికి ఒక మంత్రిత్వ శాఖను కేటాయించి దీనికి ఒక ప్రణాళికబద్ధంగా అభివృద్ధి చేయాలని ఒక సంకల్పం తీసుకుంది. ఇక్కడ ఒకటి మనం గమనించాలి, సహకార రంగం, సహకార అంశం అనేది రాష్ట్ర అంశం. కానీ కేంద్ర ప్రభుత్వం చొరవ తీసుకొని ఈ విధంగా ముందుకు వస్తుంది. కానీ దానికి రాష్ట్ర ప్రభుత్వాలు మనము అశ్రద్ధ చూపించడం వల్లనే కేంద్ర ప్రభుత్వము ఆ ముందుకు వచ్చింది అనేది అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఏదైనా ఇప్పుడు మార్కెట్ ఎకానమీలో ఉన్నాం కాబట్టి మార్కెట్ ఎకానమీ ప్రపంచమే ఒక ముట్టి, ఒక ప్రపంచం ఒక గ్రామంలో యూనిట్ల అయిపోయింది కాబట్టి ఇప్పుడు దీన్ని సహకార విధానం ఒక పక్క, మార్కెట్ ఎకానమీ మరో పక్క.
ఈ నేపథ్యం మన భారతదేశ ఆర్థిక రంగంలో సహకార రంగం ఏంటంటే చెప్పలేని పరిస్థితి ఉంది. కానీ మనకు సహకార సంఘాల దేశీయ అసోసియేషన్ లేక భారతదేశ సహకార ఉద్యమానికి నాయకత్వం వహిస్తున్న National Cooperative Union of India మాత్రం ఒక గణాంకాలు తయారు చేసింది, విడుదల చేసింది టూ థౌజండ్ ఎయిటీన్. అది మాకు మనకు ఒకటి ఆధారంగా దొరుకుతుంది. గమనించండి, నేను పంతొమ్మిది వందల అరవై ఎనభై ఏడు ఎనిమిది పంచవర్ష ఎనిమిదో పంచవర్ష ప్రణాళిక వరకు అంటే పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఆ ప్రాంతం వరకు అరవై ఏడు శాతంగా ఉన్నటువంటి ఇది ఇప్పుడు National Cooperative Union India two thousand ఎయిటీన్లో తీసిన లెక్కల ప్రకారము ఏందని గమనిస్తే మనం ఎంత కిందికి నెట్టబడ్డది సహకార రంగము అనేది. అంటే ప్రజలు ఆ సం ఆ అక్కడి నుంచి ఇంతవరకు దోపిడీకి గురికి నెట్టబడుతుంది అనేది మనకు అర్థమవుతుంది. దీనిలో వాటాధనం ఒకటి, మనము ఈ జాతీయ ఆర్థిక వ్యవస్థలో సహకార సంస్థల వాటాను మేము ముందుంచుతున్నాం. సహకార సంఘాల ద్వారా పంపిణీ చేయబడిన మొత్తం వ్యవసాయ రుణాలు రెండు వేల పదహారు రెండు వేల పదిహేడులో ఓన్లీ పదమూడు పాయింట్ నాలుగు నాలుగు శాతమే ఉన్నది. ఇంతకుముందు మీకు వివరించినట్టు అరవై ఏడు ఉన్న శాతం ఇప్పుడు పదమూడు పాయింట్ నలభై శాతం తగ్గిపోయింది. అంటే మనం రైతాంగము ఎంతటి దోపిడీకి గురి అవుతుంది అనేది మనం గమనించాలి. అదే రకంగా చిన్న చిన్న మరియు సన్నకారు రైతులకు సహకార సంఘాల ద్వారా పంపిణీ చేయబడిన స్వల్పకాలిక వ్యవసాయ రుణాలు ఓన్లీ పంతొమ్మిది పాయింట్ థర్టీనే ఉన్నాయి. అరవై పర్సెంట్ ఎక్కడ, ఇప్పుడు పంతొమ్మిది పర్సెంట్ ఎంత. ఆ రకంగా ఈ మన ఉనికి లేకుండా ఈ మార్కెట్ ఎకానమీ చేస్తుందనేది మనం గమనించాలి. సహకార బ్యాంకులు ప్రాంతీయ గ్రామీణ బ్యాంకు ద్వారా జారీ చేయబడిన కిసాన్ క్రెడిట్ కార్డు మార్చి పదిహేడు పద్దెనిమిది, ఎందుకంటే ఇది దీంట్లో మాత్రం అరవై ఏడు పర్సెంట్ థర్టీ ఐస్టీస్గా, ఎందుకంటే ఏకైక ప్రతినిధి Government of India Government of India ఉన్నది కాబట్టి ఇది మన ద్వారా ఇస్తుంది కాబట్టి ఇప్పుడు ఇక్కడ మనం దీంట్లో అరవై ఏడు పర్సెంట్ వరకు స్థిరంగా ఉన్నాం. ఎందుకంటే ప్రైవేట్ వానికి ఇతరులకు అవకాశం లేవు లేదు కాబట్టి సహకార ఈ రకంగా ఇప్పుడు అరవై ఏడు పాయింట్ థర్టీ పర్సెంట్ సహకార రంగం ఇస్తుంది. ఇది గ్రామీణ ఇవన్నీ కలిపి కిసాన్ క్రెడిట్ కార్డు. సహకార సంఘాల ద్వారా జారీ చేయబడిన కిసాన్ క్రెడిట్ కార్డులు మార్చి పదిహేడు రెండు వేల పదిహేడు వరకు యాభై పర్సెంట్. అంటే ఏంటంటే ఇక్కడ యాభై పర్సెంట్ యాభై పాయింట్ టూ టూ సహకార సంఘాలుంటే ఇతర గ్రామీణ ప్రాంతీయ గ్రామీణ రూరల్ బ్యాంక్స్ పదిహేడు పర్సెంట్ ఉన్నాయని మన దీన్ని మనకు అర్థమవుతుంది.
అదే రకంగా ఎరువుల పంపిణీ ఎరువుల పంపిణీ చేయబడింది రెండు వేల పదహారు పదిహేడులో ముప్పై ఐదు పర్సెంటే ఉంది. ఒకప్పుడు అరవై ఏడు పర్సెంట్ ఉన్నది, ఇది ముప్పై ఐదు పర్సెంటే ఉంది. ఎరువుల ఉత్పత్తి సామర్థ్యం కూడా five point thirty twenty four percent దీంట్లో అప్పటిలాగా ఆ రకంగా మొత్తం వ్యవస్థలో మొత్తం రంగంలో ప్రైవేట్ రంగం అన్ని కలుపుతోని డెబ్బై ఐదు పర్సెంట్ వాళ్ళు ఉంటే మనము ఇరవై ఐదు పర్సెంట్ మనం ఉన్నాం. ఎరువుల ఉత్పత్తి పది పదహారు పదిహేడు సంవత్సరానికి మనం ఆ రకంగానే ఇరవై ఎనిమిది పాయింట్ ఎనిమిది శాతం సహకార రంగం ఎరువులు ఉత్పత్తి చేస్తుంది. ఎరువుల ఉత్పత్తుల సామర్థ్యం కూడా ఇంచుమించు ట్వంటీ పాయింట్ థర్టీ టూ వరకు ఉంది. ఎరువుల తయారీ యూనిట్ల వ్యవస్థ సామర్థ్యం అదే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ సామర్థ్యం ఉంటుంది, అది అది పొటాషియంలో. అదేవిధంగా తయారీ యూనిట్ల వ్యవస్థాపన కూడా ఇరవై మూడు పాయింట్ ఇరవై నాలుగు సుమారు అదే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు ఈ ఎరువుల తయారీ సామర్థ్యం కూడా సహకార రంగంలో ఉన్నాయి. చక్కెర కర్మాగారాలు కూడా ముప్పై ఎనిమిది పర్సెంట్ మొత్తం దాంట్లో మన సహకార రంగం సహకార మొత్తం ప్రైవేట్ అన్ని కలిపి ఆ విధంగా సహకార రంగం చక్కెర కంపెనీలు ముప్పై ఎనిమిది పాయింట్ అరవై మూడు పర్సెంట్ ఉన్నది. ఉత్పత్తి కూడా ముప్పై పర్సెంట్ ఈ సహకార రంగం నుంచే చక్కెర ఉత్పత్తి అవుతుంది. ఈ సామర్థ్యంలో ఫార్టీ సిక్స్ పర్సెంట్ మనం ఉత్పత్తిని చేస్తున్నాం. అంటే పూర్తి సామర్థ్యాన్ని ఈ సహకార చక్కెర ఫ్యాక్టరీలు ఉపయోగించట్లు ఓన్లీ ఫార్టీ సిక్స్ పర్సెంటే ఆ సామర్థ్యం చేయడం వల్లనే మనము ముప్పై ముప్పై పర్సెంట్ అరవై ముప్పై పర్సెంట్ ఉత్పత్తి చేయగలిగినాం మొత్తం దాంట్లో. సహకార సంస్థలు సేకరించిన మొత్తం పాలలో మొత్తం ద్రవ పాలు, ఇది పాలు మనం సహకార సంఘాల మార్కెట్ చేయబడ్డాయంటే మనం ఈ పాల సహకార సంఘాల ద్వారా కానీ ఈ పాల వెల్లువ ద్వారా మొత్తం మనము సేకరించిన పాలల్లో ఎయిటీ ఫోర్ పర్సెంట్ పంపిణీ చేయడం అదే రకంగా చేయడం జరిగింది. పదహారు మళ్ళీ పాల సేకరణ నుండి మొత్తం ఉత్పత్తికి పాల సేకరణ ఇతర ఉత్పత్తులు ఇక్కడ మనం మొత్తం ద్రవాల తీసుకొచ్చి పాలు యాసిడ్ చేసి ఎనభై నాలుగు పర్సెంట్ పంపిణీ చేస్తే ఇంకా ఇతర మిగిలింది ఈ పాల ఉత్పత్తి సంబంధించిన ఉత్పత్తులు మనం చేయడం జరిగింది. ఈ పాల సేకరణ నుండి విక్రయించబడిన మిగులుకు మిగులును మనము పదిహేడు పర్సెంట్ ఈ విధంగా ఇతర ఉత్పత్తులను చేయడం జరిగింది. గ్రామీణ స్థాయిలో నిల్వ సౌకర్యమున ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలు అన్నిటికీ గోదాములు లేవు. కానీ ఇప్పుడు మొత్తం సా గోదాముల నిల్వల సామర్థ్యంలో ఇప్పుడు యాభై ఐదు పర్సెంట్ యాభై ఇంచుమించు యాభై ఆరు పర్సెంట్ ఈ మొత్తం సామర్థ్యంలో ప్రైవేటు అందరు కలుపుతుంటే సహకార వ్యవస్థ ప్రాథమిక సహకార సంఘాల ద్వారా యాభై ఐదు పర్సెంట్ను ఈ సామర్థ్యాన్ని కలిగిస్తుంది. అదేవిధంగా మత్స్యకారి మత్స్య సహకార సంఘాలలో ఈ ట్వంటీ పర్సెంట్ మాత్రమే ఉనికిలో ఉన్నాయి, యాక్టివ్గా ఉన్నాయి. గోధుమ సేకరణలో మనం థర్టీన్ థర్టీన్ పాయింట్ త్రీ గోధుమ సేకరణ సహకార సంఘం వ్యవస్థ ద్వారా సేకరిస్తున్నాం. వరి సేకరణలో కూడా ట్వంటీ పర్సెంట్ మాత్రమే మనం ఈ వరి సేకరణ చేస్తుంది. రిటైల్ సర్ ఈ గ్రామీణ పట్టణాల్లో విధంగా ధరల విధంగా ఈ సూపర్ బజార్లు రిటైల్ ఇది ద్వారా ఈ సొసైటీ ద్వారా ఇది సొసైటీలు కానీ సూపర్ బజార్లు కానీ ఇటువంటి ద్వారా ట్వంటీ పర్సెంట్ సహకార సూపర్ బజార్ ద్వారా ఈ రిటైల్ అమ్మకాలు సహకార వ్యవస్థ భాగస్వామ్యం ఉంది. సహకార సంస్థల ద్వారా ప్రత్యక్ష ఉపాధిని ఇన్ని ఇంత పోయినా అరవై ఏడు నుంచి ఈ విధంగా సహకార వ్యవస్థకు ఏ మాత్రం ప్రాధాన్యం ఇవ్వకపోయినా ఈ పన్ ఇరవై ఇరవై పద్దెనిమిది ఇరవై పద్దెనిమిది ఈ సంవత్సరంలో థర్టీన్ పాయింట్ అంటే థర్టీన్ పాయింట్ త్రీ పర్సెంట్ ఉపాధి కల్పించడంలో భాగస్వామ్యం సహకార రంగం వస్తుంది అన్నట్టు. వ్యక్తుల కోసం స్వయం ఉపాధి కల్పనకు టెన్ పర్సెంట్ భారత ఆర్థిక వ్యవస్థలో భాగస్వామ్యం ఉంది. ఎంత నిరాదరణకు గురి చేసినా ఈ పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుంచి ఈ ఇరవై వరకు గిర చేసిన తన ఉనికిని కాపాడుకుంటూ ప్రజలకు సేవ చేస్తూ తన రంగాన్ని పటిష్టం చేస్తుంది. ధన్యవాదాలు.